ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
గత నెల రోజులుగా బాదేపల్లి పెద్దగుట్ట శ్రీ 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 రంగనాయక స్వామి ఆలయ శ్రావణ మాసోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ ఉత్సవాల భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి శ్రీ రంగనాయక స్వామిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. నేటితో శ్రావణ మాస ఉత్సవాలు ముగియడంతో శ్రీ రంగనాయక స్వామి వారి హుండీ లెక్కింపు కార్యక్రమం పూర్తయింది. గత సంవత్సరం శ్రావణ మాస ఉత్సవాల కంటే ఈసారి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడంతో హుండీ ఆదాయం రెట్టింపు వచ్చింది. హుండీ నగదు మొత్తం 1,73,650 రూపాయలు. ఎన్నడూ లేని విధంగా 3 లక్షల పైచిలుకు భక్తులు విచ్చేసి శ్రీ రంగనాయక స్వామి వారి శ్రావణ మాసోత్సవాల్లో పాల్గొన్నట్లుగా చెబుతూ ఆలయ అధ్యక్షులు కాల్వ రామిరెడ్డి ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈ పెద్దగుట్ట శ్రావణమాస ఉత్సవాల్లో భాగంగా ఈరోజు హుండీ లెక్కింపు జరిగింది. హుండీ లెక్కింపు జరిగితే ఇక్కడ హుండీలో ఈసారి 1,73,650 రూపాయలు వచ్చాయి ఆదాయం. 1,73,650 రూపాయలు వచ్చినాయి. తైబజార్ ద్వారా 1,15,000 రూపాయలు వచ్చాయి. మొత్తం కలిపి 2,88,650 రూపాయలు వచ్చాయి ఈసారి ఆదాయం. లాస్ట్ ఇయర్ది ఈ ఇయర్ది కలిపితే 4,35,650 రూపాయలు ఇప్పుడు జమ ఉన్నాయి ఇక్కడ. అంటే ఈ వచ్చిన ఆదాయాన్ని ఇక్కడ అభివృద్ధికి మాత్రమే కేటాయిస్తాం ఈ డబ్బుని. ఈ ఉత్సవాలు చాలా ఘనంగా జరిగినాయి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈసారి రెట్టింపు ఉత్సవాలు జరిగినాయి. ప్రజలు కూడా హిందూ బంధువులందరూ పోయినసారి 1,10,000 మంది వస్తే ఈసారి 3 లక్షల మంది వచ్చారు ఇక్కడికి. అంటే మన రంగనాయక స్వామి గుట్ట దినదినాభివృద్ధి చెందుతున్నది. ఈ మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా ఈసారి ప్రచారం చేసి ఆటోల ద్వారా, వాయిస్ రికార్డు ద్వారా, పాంప్లెంట్ల ద్వారా ప్రచారం చేసినాం. దానివల్ల ఈ 3 లక్షలు వచ్చారు. మనం ఇంకా ముందు ముందు ఇంకా ఇక్కడ ఒక షెడ్ వేసాం నిర్మాణం, ఇంకా ఇటువంటి షెడ్లు ఒక 2-3 నిర్మాణం చేసి ఇక్కడ వచ్చిన భక్తులకు అన్ని వసతులు కల్పిస్తే ఇంకా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని మేము అనుకుంటున్నాం. ఈ రంగనాయక స్వామి దీవెనల వల్ల మేము ముందుకెళ్తున్నాం. ఇంకా ఇక్కడ గిరి ప్రదర్శన ఒకటి, రోప్వే ఒకటి అనుకుంటున్నాం. ఇవన్నీ కూడా సక్సెస్ అయితే మన తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా యావత్ భారతదేశం మొత్తము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇంకా ఈ గుట్ట అభివృద్ధి చెందాలని, తద్వారా మన బాదేపల్లి jadcherla పట్టణము అభివృద్ధి చెందుతుందని మేము ఆశయంతో కోరుకుంటున్నాం. ఈ రంగనాయక స్వామి దీవెనలు ప్రతి ఒక్కరి పైన ఉన్నాయి కాబట్టి ఇంకా ఆ స్వామివారు ఇంకా దీన్ని బాగా అభివృద్ధి చేసుకుంటారని మేము అనుకుంటున్నాం. కాబట్టి హిందూ బంధువులందరూ దీనికి సహకరించగలరు. అందులో ముఖ్యంగా మాకు ఈసారి పట్టణ ప్రజలందరూ సహకరించారు. మా టీము, పరిరక్షణ కమిటీ మొత్తం మాకు సహకరించారు కాబట్టి మేము ముందుకు వెళ్ళగలిగాము. ప్రతి ఒక్క భక్తులకు ఇంత చిన్న ఆటంకం కలగకుండా కూడా వాహన సదుపాయం పెట్టాం. కానీ ప్రతి ఒక్కరికి చిన్న ఆటంకం కలగకుండా కూడా ఆ స్వామివారు అందరినీ దర్శనం చేయించాడు కాబట్టి ఆ స్వామివారి దీవెనలు అందరిపైన ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఆటంకం జరగలేదు ఇక్కడ. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. తర్వాత మన ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారు మాకు బాగా ముందుండి సహకరించి ఈ అభివృద్ధిలో తోడ్పడుతున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో ముఖ్యంగా ఎంఆర్ఓ గారు, మన పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు, మన మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, పట్టణ ప్రజలు అందరూ మాకు సహకరించారు కాబట్టి మేము ముందుకు వచ్చాం, ముందుకు వెళ్తున్నాం. ఇంకా ఈ పెద్ద గుట్టని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి మేము కృషితో ముందరికి వెళ్తున్నాం. మా టీం కూడా చాలా మంచిగా వర్క్ చేస్తుంది. జై రంగనాయక.
నమస్కారం అండి. నా పేరు దేవిక. మేము jadcherla వాసులము. మేము కాలనీ వాసులం అందరు కలిసి ఈరోజు రంగనాథ స్వామి టెంపుల్కి వచ్చాము. అయితే ఇది నేను ఇక్కడికి రావడం సెకండ్ టైము. మేము రాగానే ఫస్ట్ ఈ గుట్ట స్టోరీ గురించి ఇక్కడ యాజమాన్యమైన ఈ దంపతులు ఇద్దరు, రాధిక గారు, రామరెడ్డి గారు, ఈ దంపతులని అడగడం జరిగింది ఇక్కడ ఈ గుడి ప్రతిష్ట గురించి. అయితే సార్ మాకు చాలా క్లియర్గా, చాలా అర్థమయ్యే పద్ధతిలో చాలా క్లియర్గా ఎప్పటి నుంచో ఈ పురాతనమైన గుడి అంటే ఇది స్వయంభూ, ఈ విషయం మాకు తెలీదు, చాలా మందికి కూడా తెలియదు అనుకుంటాను నేను, jadcherla వాసులో కూడా ఇది స్వయంభూ అని చెప్పడం జరిగింది. అయితే సార్ ఈ ఏం చెప్పారంటే ఇది 750 అడుగుల ఎత్తులో ఉంది ఈ గుడి. అయితే చాలాసార్లు, 2 సార్లు సార్ ఏం చెప్పారంటే 2 సార్లు కప్పు వేసే ప్రయత్నం చేశారు ఈ గుడికి. అయితే అది ఉండలేదంట, మరి వర్షానికి దానికి కొట్టుకుపోయింది. అయితే ఆయన రంగనాథ స్వామి గారు నిత్యాభిషేకం తీసుకునే స్వామి అని భావించి ఇంకా కప్పు లేకుండానే ఉన్నారు. అయితే ఇక్కడ
మీరు ఇక్కడికి రావడం ఎట్లా భావిస్తున్నారు?
మేము ఇక్కడ రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ గుడి ప్రాధాన్యత తెలిసిన తర్వాత ఇంకా కొంచెము భక్తి, అంటే ఆల్రెడీ ఇక్కడ రావడము మేము లక్కీ అనుకోవాలి. ఇవాళ రావడం మరీ లక్కీ అనుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఇక్కడ రావడం, మేము ఇక్కడ రావడము, ఇక్కడ వీళ్ళందరూ ఈ అమౌంట్ అంటే కౌంటింగ్ చేయడం, హుండీ అమౌంట్ అంతా కౌంటింగ్ చేయడం, దాంట్లో మాకు కూడా భాగస్వామ్యం ఇవ్వడం కౌంటింగ్లో, అంటే అది మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము అందరం కూడా.
హుండీ లెక్కింపు.
అది చాలా లక్కీ అనుకోవాలి. అంతేకాకుండా రామరెడ్డి గారు ఇక్కడ చేసిన డెవలప్మెంట్ చాలా బాగుంది. అంటే ఎక్కడానికి దిగడానికి. అయితే ఇప్పుడే మేము విన్న ఏంటంటే, మాకు తెలిసింది ఏంటంటే ఓన్లీ శ్రావణ మాసంలో మాత్రమే ఈ గుడి ఓపెన్ ఉంటుంది, అంటే నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి శ్రావణ మాసంలో మాత్రమే అని విన్నాము. కానీ ఇప్పుడే సార్ మాకు చెప్పారు, లేదండి ఇప్పుడు నుంచి ప్రతి అంటే సంవత్సరం మొత్తానికి మొత్తము కూడా ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి, అంటే మీరు ఎప్పుడైనా దర్శనానికి రావచ్చు అన్న విషయం మాకు తెలిసింది. ఈ విషయం అందరికీ తెలియాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే సార్ ఇక్కడ మాకు ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. వచ్చే వాళ్ళకి పైకి రావడానికి vehicles facility, free vehicle facility కూడా ఉంది. అది కూడా నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాం మేమందరం కూడా. ఇలాంటి వాళ్ళు ఇలా ఎంకరేజ్ చేయడం అంటే మనకి ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఎంకరేజ్మెంట్ చాలా కావాలి ఇక్కడ.
అలాంటి ఫెసిలిటీ ప్రొవైడ్ చేసిన రామరెడ్డి రాధిక దంపతులకి మా కృతజ్ఞతలండి. అంతేకాకుండా ఇక్కడ అంటే వెహికల్స్, ఫ్రీ వెహికల్స్ కూడా ఉన్నాయి పైకి రావడానికి, కిందికి వెళ్ళడానికి. అన్నదానం కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ. అంటే మొత్తం శ్రావణ మాసం మొత్తం అన్నదానం కూడా ఫ్రీ, ఎంతమంది వస్తే అంతమంది. అయితే ఇప్పుడే మాకు ఏం తెలిసిందంటే ఎవ్రీ ఇయర్ 1 లక్ష వరకు వచ్చేవాళ్ళంట. ఈసారి ఆ లక్ష కొద్దీ 3 టైమ్స్ పెరిగి 3 లక్షలకు అయ్యారు. సో 3 ఇంతలు పెరిగారు అనే విషయం మాకు ఇప్పుడే తెలిసింది, ఇక్కడ లెక్కిస్తుంటే సార్ చెప్పారు. సో ఇంకా మరి ఇంకా జనాలు రావాలి, మన jadcherla, మన తెలంగాణ, మన ఆంధ్ర రాష్ట్రాల నుంచి ఇంకా జనాలు రావాలి.
నేను గౌరీశంకర్ కాలనీ నుంచి వచ్చాను. నేను నా ఫ్రెండ్ వచ్చాము. శ్రావణ మాసం స్టార్టింగ్ నుంచి ఈ గుడికి రావాలని చెప్పి చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాము. బట్ ఇప్పుడు కుదిరింది. ఈ గుడి స్థల పురాణం గురించి చెప్తే ఇది 11వ శతాబ్దంలో ఈ గుడిని స్వయంభుగా దేవుడు ఇక్కడే వెలిశాడు. సో ఈ గుడికి పైన పైకప్పు వేశారండి. కానీ ఎన్నిసార్లు పైకప్పు వేసినా కానీ అది కిందకి పడిపోతూ ఉంది. దాని మీనింగ్ ఏంటంటే దేవుడు ఆయన అభిషేక ప్రియుడు అనమాట, రంగనాయక స్వామి. సో వర్షం పడినప్పుడు ఆ వాటర్ అంతా రంగనాయక స్వామి మీద పడి అవి పోయి కోనేరులో కలుస్తూ ఉన్నాయన్నమాట. మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఆ వాటర్ తోటి మనం కాళ్ళు అవన్నీ కడుక్కొని దేవుడి దగ్గరికి వెళ్ళేసి మనము దేవుడి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ప్లేస్ గురించి చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉందండి. jadcherla ను అంతా చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ
ఎన్నోసారి మీరు రావడం ఇక్కడికి?
మేము ఇక్కడికి రావడం ఒకటోసారి, ఫస్ట్ టైమే.
ఫస్ట్ టైమా?
బట్ ఏంటంటే నా ఫ్రెండ్ వల్ల వచ్చాను. సో నేను ఈ మనీ కౌంటింగ్లో పాల్గొనడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ అనమాట. దేవుడు రంగనాయక స్వామి జనరల్గా చెన్నైలోనే వెలుస్తాడు, కానీ మనకి ఈ తెలంగాణలో వెలవడం అనేది మన యొక్క అదృష్టం అనుకోవాలి. మన రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ దేవుడి దగ్గరకు వచ్చి ఓన్లీ శ్రావణ మాసంలోనే కాకుండా అన్ని రోజులు వస్తే ఇక్కడ పూజారి అందరూ అవైలబుల్గా ఉన్నారు. రామిరెడ్డి సారు, రాధికా మేడము మనకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ చేస్తున్నారు. ఇక్కడ ఫ్రీ వెహికల్స్ ఉన్నాయి. మనమేం మనీ పెట్టుకొని కొండ మీదకేం ఎక్కి రావలేదు. వాళ్ళు ఫ్రీ వెహికల్ ఫెసిలిటీ ఇచ్చారు. సో వాళ్ళ కృతజ్ఞతలు మాకు ఈ మాత్రం సౌకర్యాలు కల్పించినందుకు. అలాగే వాటర్ ఫెసిలిటీ అన్నీ ఇచ్చారు. శ్రావణ మాసంలో దేవుడికి పారాయణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణము అన్నీ జరిపించారు. సో ఇలా ఈ గుడిని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడికి వచ్చిన మనీ కూడా వాళ్ళు దేవుడి అభివృద్ధి కోసమే వాడుతున్నారు. వాళ్ళు స్వయంగా కూడా కొంత మనీ ఖర్చు పెట్టి ఇక్కడ షెల్టర్ కూడా ఏర్పాటు చేశారు గుడి దగ్గర. ఇలా jadcherla ప్రజలందరూ ఈ గుడికి వచ్చి దేవుడి దర్శనం తీసుకొని వాళ్ళ యొక్క కోరికలు నెరవేరాలని నేను ఆకాంక్షిస్తున్నాను. నా కోరికలు కూడా నెరవేరాలని ఆకాంక్షిస్తున్నాను. ఎవ్రీ ఇయర్ నేను కంపల్సరీ ట్రై చేస్తాను ఇక్కడికి రావడానికి. ఎందుకంటే ఇక్కడ బాగుంది, వాతావరణం బాగుంది, వెహికల్ ఫెసిలిటీ బాగుంది. సారు మేడం కూడా మంచిగా వచ్చిన వాళ్ళందరికీ మంచిగా చూసుకుంటున్నారు. Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు.
నమస్తే అండి. నా పేరు మౌనిక. మేము jadcherla లో 2 ఇయర్స్‌గా ఉంటున్నాం. కానీ ఎప్పుడూ రాలేదు ఈ టెంపుల్‌కి. మా కాలనీ వాళ్ళందరూ బావుంటది వెళ్దామంటే నేనింకా దేవుడు అనుగ్రహంగా భావించి వెంటనే సరే అని చెప్పాను. ఇక్కడికి ఎప్పటి నుంచో రావాలి రావాలి అని అనుకుంటున్నాము. ఈరోజు ఆ దేవుడు అనుగ్రహం వల్ల ఈరోజు కుదిరింది. అనుకోకుండా వచ్చాం. అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ మనీ కౌంటింగ్ కూడా జరుగుతుంది. అందులో మేము పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ గుడి ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. ముఖ్యంగా కింద కొండ నుంచి రావడానికి వెహికల్స్ అయితే చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అది కూడా ఫ్రీ. ఈ గుడి ప్రెసిడెంట్ అయిన మన రామరెడ్డి సార్ కూడా చాలా బాగా ఇక్కడ అన్నీ బాగా చూసుకుంటున్నారు. వెహికల్స్ ఏంటంటే ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, స్టెప్స్ ఏమో పాతబడిపోయినవి. అవన్నీ గమనించుకొని బాగా రోడ్డు వేయడం జరిగింది. రోడ్డు అయితే చాలా బాగుంది, ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. గుడి చాలా బాగుంది. ప్రాముఖ్యత విన్నాక వచ్చాము. నేను ఒక కోరిక కూడా కోరుకున్నాను, అది బాగా నెరవేరాలని కోరుకుంటున్నాను.
జై రంగనాయక, జై రంగనాయక, జై రంగనాయక, జై రంగనాయక, జై రంగనాయక.